హాయ్ అండి. ఈరోజు శుక్రవారం అని చెప్పి మేము ఆవును కడిగి చక్కగా పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నామండి. ప్రతి ఆవుని శుక్రవారం మంగళవారం కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి నీట్గా చేసేవాళ్ళం అండి. కానీ ఇది వచ్చిన దగ్గర నుంచి ఏ ఒక పనుల వల్ల ప్రతి శుక్రవారం మంగళవారం కడగడానికి అయితే వీలు అవ్వట్లేదండి. అప్పుడప్పుడు కడుగుతున్నాము. దీని వీడియో కూడా ఫుల్ వీడియో అసలు ఒక్కటి కూడా పెట్టలేదండి. అందుకని చెప్పి ఈ వీడియో అయితే తీసాము. మా అమ్మాయి ఏదో మాట్లాడిన చిన్న వీడియోయే కానీ ఫుల్ వీడియో అయితే తీయలేదండి. ఇది అసలు మొహానికైతే అసలు పసుపే రాయనివ్వట్లేదండి. ఒంటి మీద రాస్తే కొంచెం రాయించుకుంటుంది కానీ అసలు మొహం అయితే పట్టుకొని ఇవ్వట్లేదు. దీనికి రీసెంట్గా ఫీవర్ వచ్చిందండి. ఫోర్ డేస్ అయితే అసలు గడ్డే తినలేదు. అసలు దాన్ని చూస్తుంటేనే అసలు ఉసూరు అనిపించి అసలు ఎంత బాధేసేదనండి. అసలు గడ్డి తినలేదు. అసలు ఏదైనా తీసుకొస్తే చేతి మేతల కోసం అయితే చూసేదండి. ఏమైనా తీసుకొస్తే తినేది, గడ్డి అయితే తినేది కాదు. మేమైతే మా వారిని పగలు రాత్రి పచ్చిగడ్డే వేస్తున్నారు, మీరే దీన్ని ఇలా తయారు చేశారని పోటాడేవాళ్ళం. ఆయనేమో అలా ఎందుకు అలా ఏం కాదనేవారు. అసలు మొదళ్ళు అసలు వదిలేసి చివర్లు చివర్లు కొరుకు తింటుందండి ఏ గడ్డి వేసినా సరే. అసలు నాలుగు రోజులైతే ఈ గడ్డి కాదని అది అది తినట్లేదని ఇది అసలు పాపం ఏం తెస్తానే ఉన్నారండి. తేవటం పడేయటం, అసలు ఎండు గడ్డి కాదు కానీ పచ్చిగడ్డి అసలు ఏది అసలు అలా కొరకలేదండి. జ్వరానికి టాబ్లెట్లు కూడా పెట్టాము. అసలు అయినా సరే అరటిపళ్ళు పెడితే తినేది, ఏమన్నా పెడితే తినేది, అసలు పచ్చిగడ్డి తినేది కాదండి. అసలు ఇంట్లో వాళ్ళు అందరం కూడా అసలు దీనంక చూస్తా అసలు ఉసూరు అనిపించి అసలు ఎట్లా చూసేవాళ్ళమోనండి. ఇప్పుడిప్పుడు కొంచెం పర్వాలేదు. ఉలవలు అవి పెడుతున్నా ఏం పెడుతున్నా సరే ఇదైతే అసలు పెద్దగా ఏం ఒళ్ళు చేయలేదండి. ఇది దీని ఒంటి తీరే ఇంత అనుకుంటా, పెద్దగా ఏం ఒళ్ళు చేయలేదు. ఇప్పుడు ఇది సూడండి, తొమ్మిదో నెల, ఆగస్ట్ నెలలో ఇంతదేమో అని అనుకుంటున్నాము. కొద్దిగా ఇప్పుడిప్పుడే పొదుగు చేస్తూ ఉంది. పసుపు రాసి బొట్లు అయితే పెట్టానండి నేను. మొహానికి అసలు బొట్టే పెట్టినలేదు. మాకు జామ చెట్లు ఉంటాయండి. ప్రతి ఆవులు కూడా ఏ ఆవైనా సరే జామకాయలు బాగా ఇష్టంగా ఎగబడి తింటాయి. అలాగే ఇది కూడా జామకాయలు అయితే ఇష్టంగానే తింటుందండి. జామకాయలే కాదు అసలు ఏది తెచ్చినా తింటుంది. దీనికి గంగా అని పేరు పెట్టామండి. అయితే కృష్ణుడికి ఇష్టమైన ఆవులు ఏమేమి ఉంటాయో పేర్లు అని చెప్పి మా అమ్మాయి సెర్చ్ చేస్తే సురభి, గంగా ఇంకా కొన్ని పేర్లు చెప్పింది. మేము గంగా కానీ సురభి కానీ అని అనుకున్నాం కానీ సురభి పలకడానికి ఏమో మామూలుగా కూడా నాకేమంత బాగా అనిపించలేదండి పేరు. అందుకని చెప్పి ఇంకా సురభి వద్దనుకుని చెప్పి గంగా అని పెట్టాము. మా అమ్మాయి గంగా గంగు అని ఎలా పడితే అలా పిలుస్తూ ఉంటుంది. అసలు మా అమ్మాయి గంగు అని పిలిచిందంటే చాలు అసలు చూస్తుందండి ఎక్కడున్నా సరే. అలా పిలిస్తే చూడడమే కాకుండా మామూలుగా కూడా మేము ఎటైనా బయటికి వెళ్తున్నాం అనుకోండి, మేము ఎటు వెళ్తే అటు అసలు అలా తిరిగి చూస్తూ ఉంటుందండి మేము వెళ్ళినంతసేపు. అసలు ఇదైతే మాకు ఇంట్లో అందరికీ చాలా బాగా మచ్చికైందండి. పొద్దున్నే లేచిన వెంటనే దీని దగ్గరికి వెళ్ళటం, దీనికి గోకటం, దీనికి అసలు గోకడం గోకించుకోవడం అంటే అసలు ఎంత ఇష్టమోనండి. ఒక బ్రష్ ఉంటుంది, కడిగే బ్రష్, దీన్ని రుద్ది కడుగుతాము. ఆ బ్రష్తోని చేతి నిండా మట్టి అంటుకుంటుందని చెప్పి అయినా చేతితో గోకితే దానికి ఎంతసేపు గోకితే తనివి తీరుతుందని చెప్పి ఆ బ్రష్ పెట్టి గోకుతూ ఉంటామండి. పొద్దున పూట లేవగానే వెళ్ళి అసలు చక్కగా ఇంకా ఇంకా గోకమని చెప్పి కొమ్ములతో ఇలా ఇలా అని గోకించుకుంటుందండి. అసలు ఇది హగ్ చేసుకున్నా, ముద్దు పెట్టినా, అసలు ఏం చేసినా మాట్లాడదండి. అసలు ఎంత చక్కగా చేయించుకుంటుందో. గడ్డి ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం తింటుందండి, పర్వాలేదు. ఏం తిన్నా అన్ని రకాలు తిందండి బాబు. కొంచెం తింటది, కొంచెం వదిలేస్తుంది. పచ్చగడ్డి అసలు కోసుకొస్తూ ఉంటారు ఈయన మేట్లు మేట్లు, మళ్ళీ అవన్నీ తీసుకెళ్ళి రోడ్డుకు మోస్తూ ఉంటారండి. తినని గడ్డి అంతా వేస్టే కదా, వేస్ట్ గడ్డి అంతా మళ్ళీ తీసుకెళ్ళి బయట పారేస్తూ ఉంటారు. ఇది చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి జామకాయని బెల్లము పెట్టామండి. ప్రతి ఆవుకి ఇలా జామకాయలు ఉంటే జామకాయలు, మంగళవారం శుక్రవారం కూడా బెల్లం ముక్క కడిగిన తర్వాత పసుపు రాసి బొట్లు పెట్టి బెల్లం ముక్క పెడతా ఉంటామండి. ఇంకా మాకు అది ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయిందండి.